Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు మనకు కుబేర పౌర్ణమి. పౌర్ణమి రోజున మనం చేయవలసిన ఒక మంచి పరిహారం మీతో షేర్ చేయబోతున్నాను. ఈ పరిహారం ఒకే ఒక గ్లాసు నీరుంటే సరిపోతుందండి. ఈ గ్లాసు నీరుతో మీ యొక్క కోరికలు తీరడమే కాకుండా మీ ఇంట్లో సంవత్సరం అంతా డబ్బుకు ఎలాంటి లోటు లేకుండా డబ్బు మీ వశం అయ్యేలాగా, మీకు విపరీతమైన ధనయోగం కలిగేలాగా చేస్తుంది. అంత అద్భుతమైన ఈ గ్లాసు నీళ్లతో పరిహారం చాలా పవర్ఫుల్గా వర్కౌట్ అవుతుందండి. దీంతో పాటుగా మన పూజ గదిలో ఈ గ్లాసు నీళ్లు పెట్టి ఇప్పుడు చెప్పబోయే మంత్రం మీరు ఆ గ్లాసును పట్టుకొని చెప్పినట్లయితే మీకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి, విపరీతంగా ధనయోగం కలుగుతుంది, సంతోషమైన జీవితం, ఎటువంటి కష్టం అనేదే లేకుండా మీరు బతికేలాగా ఉండే ఒక అద్భుతమైన పరిహారం. ఈ పరిహారం రేపు ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అనేది పూర్తిగా ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మనం పౌర్ణమి, అమావాస్య ఇలాంటి రోజులన్నీ కూడా విశ్వశక్తి, ప్రపంచ శక్తి ఎక్కువగా ఉండే రోజు అన్నమాట. ఇలాంటి రోజుల్లో మనం చేసే పూజలు కానీ, పరిహారాలు కానీ, అలాగే మంత్రాలు కానీ, ఏదైనా సరే స్విచ్ బోర్డ్స్ కానీ ఏది చేసినా కూడా అద్భుతమైన ఫలితాన్ని మనకి ఇస్తూ ఉంటాయన్నమాట. దానికి తగ్గ ఫలితం తప్పకుండా ఇది ఇవాళ కాకపోతే రేపైనా ఖచ్చితంగా వచ్చే తీరుతుంది. అలాంటి ఒక అద్భుతమైన పరిహారం అనేది ఈరోజు మీతో ఒక గ్లాసు నీరుంటే సరిపోతుందండి. ఆ గ్లాసు నీటితో ఏ విధంగా చేయాలనేది చూద్దాం. ముందుగా ఈ యొక్క పరిహారం చేయడానికి మనకు ఒక గ్లాసు గాజు గ్లాస్ అయితే బెస్ట్ అండి. ఎందువల్లంటే ట్రాన్స్పరెంట్గా ఉండే గాజు గ్లాస్ అయితే మనకు ఎక్కువ పవర్ అనేది ఉంటుంది. కాబట్టి ఈ అల్యూమినియం లేదా ఇత్తడి, వెండి ఇలాంటివి కాకుండా గాజు, అలాగే మనకు సెరామిక్, అలాగే మట్టి, చిన్న మట్టి బౌల్ ఉంటే కూడా సరిపోతుంది అనమాట. ఏదైనా సరే మనకు ఈ న్యాచురల్గా వచ్చే ఒక వస్తువులతో చేసేవైతే చాలా పవర్ఫుల్గా మనకు ఫలితాన్ని ఇస్తాయని చెప్తూ ఉంటారు. కాబట్టి వీలైనంత వరకు మీరు మట్టి గ్లాసు లేదా గాజు గ్లాసు తీసుకోండి. అవి లేని పక్షంలో ఇంకా ఇత్తడి గ్లాసు లేదా అంటే మామూలు స్టీల్ గ్లాసు, మనం యూజ్ చేసే స్టీల్ గ్లాసు ఏదైనా కూడా వాడుకోవచ్చు. ఫస్ట్ మాత్రం ప్రిఫర్ చేసేది గాజు గ్లాసు లేదా మట్టి గ్లాసు. ఇలా ఒక గ్లాస్ నిండా మంచినీళ్ళు అనేది తీసుకోండి. మీరు యాజ్ యూజువల్గా పౌర్ణమి అనగానే మనం చక్కగా పూజ రూమ్ని అలంకరించుకొని పూజ విధానం అనేది చేసుకో ఉంటాం. దాంతోపాటుగా ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క పరిహారం కూడా చేసుకోవచ్చు అనమాట.
ఇంకా ఆ పరిహారంకి గ్లాసు నీళ్ళు అనేది తెచ్చుకున్నాం కదా, ఈ గ్లాసు నీళ్ళల్లో మనం కొంచెం మల్లెపువ్వు కానీ, లేదా అంటే ఒక 5 మల్లి మొగ్గలు, మల్లి పువ్వు ఉంటుంది కదా, ఆ మల్లె పువ్వులు కానీ, లేదా జాజి, సన్నజాజి, ఇంకా సెంటు జాజి, ఇలా ఏదైనా సుగంధభరితమైన పువ్వులు అనేది ఆ నీళ్ళలో వేయాలి. అదేవిధంగా యాలకులు ఒక 2-3 యాలకులు అనేవి దంచి అందులో వేయండి. లేదా మీరు పౌడర్ అయినా చేసుకోవచ్చు, లేదా పూర్తి యాలకులైనా కూడా వేయచ్చు. దంచి వేస్తే ఆ స్మెల్ అనేది సుగంధభరితంగా ఉంటుంది. మనం యాలకులు 3 యాలకులు కొంచెం తట్టి ఆ వాటర్లో వేయాలి. అదేవిధంగా పువ్వులు సుగంధభరితంగా ఉండే జాజి, సన్నజాజి, మళ్ళీ ఇలాంటి పువ్వులు కూడా ఒక 5 పువ్వులు అనేది వేయండి. తర్వాత వేయవలసింది ఒక చిటికెడు పచ్చకర్పూరం. చిటికెడు పచ్చకర్పూరం అనేది కూడా ఆ నీళ్ళలో వేయండి. మీరు గమనించినట్లయితే ఈ 3 వస్తువులు కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన వస్తువులు. సుగంధభరితంగా ఉండే పువ్వులు కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అదేవిధంగా పచ్చకర్పూరం చెప్పనవసరం లేదు. ఇక ఈ యొక్క యాలకులు లక్ష్మీ స్వరూపంగా మనం చూస్తూ ఉంటాం ఈ యాలకుల్ని. ఈ 3 వస్తువులు కూడా లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం అని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ 3 వస్తువుల్ని మనం ఆ గ్లాసు నీళ్ళల్లో అనేది వేసాము కదా, ఈ గ్లాసు నీళ్ళల్లో వేసి ఇప్పుడు మీ కుడి చెయ్యి, మీ కుడి చేతికున్న చూపుడు వేలు ఉంటుంది కదా, ఆ చూపుడు వేలు ఆ నీళ్ళల్లో పెట్టండి. ఆ చూపుడు వేలు ఆ నీళ్ళల్లో పెట్టి ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని మీరు ఒక 9 సార్లు 9 టైమ్స్ అనేది చెప్పుకోండి చాలు. ఇక ఆ మంత్రం నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను. ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మి మమ గ్రహో ధనం పూరయ పూరయ నమః. ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మి మమ గ్రహో ధనం పూరయ పూరయ నమః. ఈ యొక్క మంత్రాన్ని ఒక 9 సార్లు అనేది చెప్పుకోండి. ఆ గ్లాసులో మీ కుడి చేతి చూపుడు వేలు అనేది ఉంచి ఈ యొక్క మంత్రాన్ని చెప్పుకోండి. అలా చెప్పుకున్నప్పుడు ఆ నీళ్ళు చాలా పవర్ఫుల్ అవుతాయి అన్నమాట. చాలా శక్తివంతమైన ఒక నీరుగా మారతాయి. కాబట్టి అందులో మనం ఏదైతే చెప్తామో అవన్నీ కూడా నీటికి అబ్జర్వ్ చేసుకునే శక్తి ఉంటుంది. ఈ పంచభూతాల్లో ఏదైనా సరే గ్రహించగల శక్తి ఈ యొక్క నీరుకు అనేది ఉంటుంది. కాబట్టి మనం చెప్పే మంత్రం అది గ్రహించి అది అత్యంత శక్తివంతమైన నీరుగా తయారైందనమాట. ఇప్పుడు ఆ నీటిని అలాగే మీరు ఒక అరగంట సేపు అయినా పూజ గదిలో ఉంచి, మీరు ఒకవేళ అప్పటికే దీపం పెట్టేస్తున్నా కానీ మరొకసారి కడ్డీలతో ధూపం ఇచ్చేసి దండం పెట్టుకొని మీ యొక్క సంకల్పం ఆ లక్ష్మీదేవి చెప్పుకోండి. మాకు ఏ ధన సమస్యలు తొలగిపోవాలి, ధనం విపరీతంగా చేరాలి, ఇలా మంచి పాజిటివ్ అఫర్మేషన్స్ అనేది చెప్పుకొని ఒక అరగంట ఆ నీటిని పూజ రూమ్లోనే ఉంచేసేయండి. తర్వాత ఆ నీటిని వెంటనే మీ ఇల్లంతా కూడా చల్లుకోండి అన్నమాట. ప్రతి ఒక్క గదిలో కూడా చల్లుకోండి, నాలుగు మూలలు తగలేలా చల్లుకోండి. ఇలా చేసినప్పుడు లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసం చేసుకుంటుంది. మనకు ఒక ధన యోగం కలిగే యోగం అనేది ఉంటుంది. మన ఇంటిలోనే ఆ లక్ష్మీదేవి ఉన్నప్పుడు మనకు ఆర్థిక సమస్యలు ఉండవు కదా. కాబట్టి పౌర్ణమి శక్తివంతమైన రోజు. అలాగే మనకు గురువారం పౌర్ణమి వస్తుంది కాబట్టి ఈ గురువారం రోజు వచ్చే పౌర్ణమి కుబేర పౌర్ణమి అనుకుంటాము. మనకు ఈ కుబేరుణ్ణి లక్ష్మీదేవిని ఆరాధించినప్పుడు ధనానికి లోటు లేకుండా ఉంటుంది కదా. కాబట్టి ఈ మంత్రాన్ని ఈ విధంగా ఇప్పుడు చెప్పిన ఒక పరిహారం చేసి మీరు ధనయోగం మరింత కలగాలని మనస్ఫూర్తిగా ఆ లక్ష్మీదేవి కటాక్షం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరాం, జై వారాహిమాత.